కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నాకి వచ్చినటువంటి sravani కుటుంబ సభ్యులు తలండి చెన్నయ్య గారు, అట్లాగే అనసూయమ్మ గారు, వారి కుమారుడు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారు రవికుమార్ గారు, ఐద్వా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కేంద్ర కమిటీ సభ్యురాలు ఆశాలత గారు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకురాలు మహిళా కూలీల రాష్ట్ర కన్వీనర్ బొప్పని పద్మ గారు, అదేవిధంగా ఇక్కడ ప్రజాతంత్ర ఉద్యమం సిపిఎం మద్దతుగా వచ్చినటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి కూచన రాజన్న గారు, అన్ని ప్రజా సంఘాల జిల్లా నాయకులు, సభకు అధ్యక్షత వహిస్తున్న చెల్లెలు మహాలక్ష్మి గారు, మాలశ్రీ గారు, అందరికీ పేరు పేరున మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరిమణులారా, సోదరులారా, ఈ కుల దురహంకార హత్య అక్టోబర్ 18న జరిగింది. అక్టోబర్ 18న జరిగి సుమారు 45 రోజులు అవుతుంది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఇసుమంత న్యాయం కూడా ఆ కుటుంబానికి జరగలేదు. ఆ రోజు శవంతో పాటు ఆదివాసీ గిరిజన సంఘం, ఇతర ప్రజా సంఘాల నాయకులు పోరాడిన ఫలితంగా కొన్ని హామీలు మాత్రమే ఇచ్చారు. కానీ వేటిని కూడా నెరవేర్చలేదు ఇప్పటి వరకు కూడా. మనం చూస్తే సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం కనిపిస్తుంది. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారంగా కుల దురహంకార హత్య జరిగితే 8,25,000 రూపాయలు ఇవ్వాలని ఉంది. మొట్టమొదటిగా ఎఫ్ఐఆర్ కాగానే 4,12,500 రూపాయలు ఇవ్వాలని ఉంది. ఇప్పటి వరకు చెక్ ఇచ్చారు, కానీ ఆ చెక్కులో డబ్బులు లేవు. ఉత్త ఖాళీ చెక్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. అంటే ఇది ఒక రకమైనటువంటి అవమానంగా భావించాల్సి ఉంటది. వీళ్ళ ఆదివాసీ బిడ్డలు, వీళ్ళ అమాయక ప్రజలు, వీళ్ళు ఏం చేయలేరు అనేటువంటి పద్ధతులలో ఈరోజు వాళ్ళు వ్యవహరించారనేటువంటిది అర్థమవుతున్నది. కులాంతర పెళ్లి చేసుకోవటం నేరమా? చట్టం అట్లా చెబుతున్నదా? లేదు. కులాంతర పెళ్లి కూడా చట్టబద్ధమే అని చెప్పే చెబుతున్నది. ఇక్కడున్న పోలీసులకు తెలుసు, ఇక్కడున్న జిల్లా కలెక్టర్ గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ తెలుసు. ఒక షెడ్యూల్ క్యాస్ట్ ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ షెడ్యూల్డ్ క్యాస్ట్ కాని వాళ్ళు ఎవరు చేసుకున్నా జీవో నెంబర్ 12 ఆధారంగా 2,50,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తున్నది. అది చట్ట విరుద్ధమే అయితే ప్రభుత్వం 2,50,000 రూపాయలు ఎందుకు ఇస్తుంది చెప్పండి మీరు? కేంద్రంలో బీజేపీ సర్కార్ అధికారంలో ఉంది కదా. దేశవ్యాప్తంగా ఒక ఏడాదికి 500 మందికి 4,50,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. కులాంతర పెళ్లి చేసుకుంటే ఎందుకు ఇస్తారు? అది చట్ట విరుద్ధమైతే, కులాంతర పెళ్లి నేరమైతే కేంద్ర ప్రభుత్వం 4,50,000, రాష్ట్ర ప్రభుత్వం 2,50,000 రూపాయలు ఎందుకు ఇస్తుంది? కులాంతర వివాహాలను ప్రోత్సహించాలని చెప్పి భారత రాజ్యాంగం చెబుతున్నది. కులాంతర వివాహం నేరం కాదు. 18 సంవత్సరాలు నిండిన యువతి, 21 సంవత్సరాలు నిండిన యువకుడు ప్రేమించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, సహజీవనం చేయొచ్చు అని చెప్పేసి చట్టం చెబుతున్నది. కులాంతర వివాహాలు చట్టబద్ధమే, చట్ట విరుద్ధం కాదు. కానీ ఎందుకు చంపారు? 3000 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి మనుస్మృతి అనేటువంటిది ఈ దేశాన్ని నరనరాన మానవుల యొక్క నరాలలో ఇంకిపోయి ఈ రోజు మనుషుల్ని మనుషులుగా చూడట్లేదు, సాటి మనిషిని మనిషిగా చూడట్లేదు, పశువు కంటే నీచంగా చూస్తున్నది. ఆదివాసీలంటే అడవి బిడ్డలు, వాళ్ళు ఊరికి దూరంగా ఉండాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళ అమాయక ప్రజలు, వాళ్ళకి ఏ తెలివితేటలు ఉండవు, వాళ్ళు ఏమైనా చేయొచ్చు అనేటువంటి పద్ధతులలో వ్యవహరిస్తా ఉన్నారు. ఏమిటి? నీ ఇంట్లో నీ కొడుకును నువ్వు ఉండనీయకుండా గెంటేస్తే అడవి బిడ్డలు అందరినీ హక్కున చేర్చుకునేటువంటి గొప్ప మానవతా హృదయం ఉన్నటువంటి గొప్ప వాళ్ళు వాళ్ళు. అందుకనే నువ్వు కొడుకును కాదనుకొని ఎల్లగొడితే ఆ కొడుకును తన ఇంటికి చేర్చుకొని నీ కొడుకు కాదు నా కొడుకు అనే పద్ధతులలో ఇదే చెన్నయ్య, ఇదే అనసూయ వీళ్ళు దగ్గర తీసుకున్నారు. ఏడాది కాలం పాటు తమ కుటుంబంలో కొడుకును సాదుకున్నట్టు సాదుకున్నారు. ఎందుకు ఈ కుట్ర చేశారు మీరు? ఎందుకు చంపాలనుకున్నారు మీరు? నిండు గర్భావతిని చంపడం అంటే ఎంత క్రూరత్వం, ఎంత మదమెక్కిన తనమిది ఆలోచించండి. పెరియార్ రామస్వామి నాయకర్ అని చెప్పి తమిళనాడులో ఒక సంఘ సంస్కర్త ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఏ మనిషికైనా తలకాయలో మెదడు ఉంటది, ఆ మెదడులో జ్ఞానం ఉంటది, మెదడులో జ్ఞానం ఉంటది. కానీ ఎవరికైతే కుల ఉన్మాదం మెదడుకెక్కుతుందో, ఎవరికైతే మత ఉన్మాదం మెదడుకెక్కుతుందో వాడి మెదడులో ఉన్న జ్ఞానం మోకాళ్ళ కిందికి జారుతది అని చెప్పేసి అని అంటాడు. ఇప్పుడు ఈ శివార్ల sattaiah అంటోడికి కుల ఉన్మాదం ఎక్కింది. నిండు గర్భావతిని పొత్తి కడుపులో పొడిచి పసిగుడ్డును కూడా చంపిండు అంటే ఎంతటి క్రూరుడో ఆలోచించాలి. ఇట్లాంటి క్రూరత్వాన్ని బలపరుస్తారా పోలీసులు? ఇలాంటి క్రూరత్వాన్ని బలపరుస్తారా జిల్లా కలెక్టర్ గారు? ఇలాంటి హత్యలు బలపరుస్తారా బీజేపీ ఎంపీ? ఇలాంటి హత్యలు బలపరుస్తారా ఓ ఎమ్మెల్యేలారా? ఈ జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగం ఉందా? ఈ రాష్ట్రంలో ఇలాంటి హత్య ఎందుకు జరిగింది? ఎవడు కారకుడు? ఎందుకు శిక్షించట్లేరు? కఠినమైనటువంటి శిక్ష మీరు వేయకపోతే గుజరాత్ లో నరేంద్ర మోడీ పుట్టినటువంటి రాష్ట్రం, నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి అయినటువంటి రాష్ట్రం, బిల్కిస్ బానుని త్రిశూలంతో పొడిచి చంపినటువంటి వాళ్ళు ఆ ఉన్మాదులు మత ఉన్మాదులు అయితే ఇక్కడ కుల ఉన్మాదం ఎందుకు పెరుగుతుంది? మీరు కట్టుదిట్టమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లేరు?
అందుకని కులాంతర వివాహాలు చేసుకోవటం నేరం కాదు, చట్టబద్ధమే అనేటువంటిది చూడాలి. రాష్ట్రంలో కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళు 142 కుల దురహంకార హత్యలు జరిగిన ఈ 11 ఏళ్ల కాలంలో. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండో తెలుసా? చేవెళ్ల డిక్లరేషన్ ప్రకటిస్తున్నప్పుడు ఎస్సీ ఎస్టీల గురించి చేవెళ్ల డిక్లరేషన్, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించాడు. మాది గిరిజనులది దళితుల ప్రభుత్వం, మాది ప్రజాపాలన అని చెప్పాడు. మరి ప్రజాపాలనలో ప్రజల్ని పొడిచి చ@పుతుంటే పాలకులు మీరు ఏం చేస్తున్నారు? సిగ్గుతో తలదించుకోకూడదా? ఈరోజు ఈ హత్య జరిగితే ముఖ్యమంత్రి గారు స్పందించాలి లెక్క ప్రకారం, మానవీయత ఉంటే. 2 హత్యలు జరిగినాయి. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ ఆలోచించండి. ఇక్కడ నిండు గర్భావతిని గొడ్డలితో నరికి చంపారు. షాద్ నగర్ దగ్గర, రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లో తమ్ముడు ప్రేమ వివాహం చేసుకున్నాడని అన్నను నరికి చంపారు. అదైతే ఇదెంత క్రూరత్వమో అది కూడా అంతటి క్రూరత్వం. కిడ్నాప్ చేసి హత్య చేసి పెట్రోల్ పోసి సజీవ దహనం చేశారు. ఇంతటి క్రూరత్వం ఎందుకు పెరుగుతుంది రాష్ట్రంలో? ఎందుకు పెరుగుతుందంటే ఒకటికి సరైనటువంటి శిక్ష, స్పష్టమైనటువంటి పద్ధతులలో పౌర సమాజం కూడా ఈ హత్యల్ని ఖండించగలిగే పరిస్థితి రావాలి. అలా రావట్లేదు. అవును, 20 ఏళ్ళు కనీసం ఆది పెద్ద చేసి పెంచుకున్నటువంటి బిడ్డ వేరే కులపోడికి ఇస్తే ఊకుంటామా అన్నాడు ఒక పోలీస్ ఆఫీసర్. నేనేం చెప్పానో తెలుసా? వెనకట అంటే ఒక టవల్ అడ్డం పెడితే తండ్రి తీసుకొచ్చిందే సంబంధం లాగా చూసేది. ఈరోజు చదువులు పెరిగినాయి, టెక్నాలజీ పెరిగింది, భారతదేశం చంద్రయాన్ని ప్రయోగించింది, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది, కాలేజీలు వచ్చినాయి, చదువుకుంటున్నారు. మరి అక్కడ ఏంటి? అక్కడ ప్రేమ వివాహాలు జరగవా? కలిసి ఉండరా స్త్రీ పురుషులు? మరి ఆ ప్రేమ వివాహాలు జరిగినప్పుడు ఎప్పుడో మధ్యయుగాల కాలం నాటి మీ వికృత చేష్టలు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? మధ్యయుగాల కాలం నాటి పద్ధతులు ఇప్పుడు ఎందుకు అమలు చేస్తున్నారు? దేశానికి 76 ఏళ్ళు అవుతుంది కదా, దేశానికి రాజ్యాంగం వచ్చి రేపు నవంబర్ 26 రాజ్యాంగం ఏర్పడినటువంటి రోజు రాబోతుంది. మరి 76 ఏళ్ల కాలంలో ఈ రాజ్యాంగం ఏం చెప్తున్నది? చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తున్నది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14 మీరు చదవండి, ఏం చెప్తున్నది? ఆర్టికల్ 21 చదవండి, ఏం చెప్తుందంటే స్వేచ్ఛగా నీ లైఫ్ పార్ట్నర్ ని నువ్వే ఎంపిక చేసుకోవాలని చెప్తున్నది. తల్లిదండ్రులు పెళ్లి చేయాలని చెప్పి చట్టంలో లేదు. ఏముంది చట్టంలో? సెల్ఫ్ రెస్పెక్ట్ తో బతకాలి, తలెత్తుకొని బతకాలి. నీకు నచ్చిన వ్యక్తిని 18 సంవత్సరాలు నిండి ఉందా లేదా, 21 సంవత్సరాలు నిండి ఉండడా లేదా, ఈ రెండే క్రైటీరియాలు. పెళ్లికి కావాల్సింది ఏంది? ఒక ఆడ, ఒక మగ, ఇదే కావాలి.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? నా కులమా, నీ కులమా, నీ మతమా, నా మతమా అనేటువంటిది చెప్తున్నారు. రాజకీయ పార్టీల వైఖరి కూడా ఎంత దుర్మార్గంగా ఉంది మీరు చూడండి. బీజేపీ రాజకీయ పార్టీ కేంద్రాన్ని ఏలుతున్నటువంటి పార్టీ. తెలంగాణలో 142 కుల దురహంకార హత్యలు జరిగితే బీజేపీ వాళ్ళు ఒక్క హత్య కాడికే వచ్చారు. ఏంటయ్యా, ఎక్కడది? సరూర్ నగర్ లో జరిగింది, హైదరాబాద్ లో. నాగరాజు అనేటువంటి ఒక ఎస్సీ యువకుడిని ముస్లింలు చంపేశారు. అది మత దురహంకారంతో జరిగినటువంటి హత్య. ఆ ఒక్క చోటుకే వచ్చారు బీజేపీ వాళ్ళు. మరి మిగతా చోటు ఎందుకు రావట్లేరు? వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మన హిందూ ధర్మం ప్రకారంగా అగ్రకులంలో పుట్టినటువంటి వాళ్ళు కింది కులం వాళ్ళని చంపితే వాళ్ళు బలపరుస్తారు, సమర్థిస్తారు, బలపరుస్తారు, సమర్థిస్తారు. నువ్వు ముస్లిం చంపినావు కాబట్టి అగో మా హిందువుని చంపినావు నువ్వు. ఏమి ఇలా కనపడలేదా? పెరుమాళ్ళ ప్రణయ్ని చంపినప్పుడు ₹1 కోటి సుపారీ ఇచ్చి మారుతిరావు చంపితే బీజేపీ వాళ్ళు ఎటు సైడ్ ఉన్నారో తెలుసా? చంపిన హంతకుల తరపున. హంతకుల తరపున బీజేపీ ఉంటే గుర్తుపెట్టుకోండి, బాధితుల తరపున నిలబడ్డది ఎర్ర జెండా సిపిఎం పార్టీ వాళ్ళు మాత్రం నిలబడ్డారు, గుర్తుపెట్టుకోండి. ఇదే KVPS ఈ ప్రజా సంఘాలన్నీ ఆ రోజు బాధితుల తరపున నిలబడితే 48 గంటల పాటు డెడ్ బాడీ తోటి ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాలను నిలబడితే బీజేపీ నల్లగొండలో ర్యాలీ పెట్టింది, శివసేన పేరు మీద, బజరంగ్ దళ్ పేరు మీద ర్యాలీ పెట్టింది. ఇంతకు ముందే మాట్లాడారు పెద్దలు, బీజేపీ ఎంపీ గారు ఇప్పుడు ఆసిఫాబాద్ లో తిరుగుతున్నారట. ఏమాత్రం మానవీయ కోణమున్నా, ఏమాత్రం మానవీయ కోణమున్నా మీరు ఆలోచించుకోండి. ఇక్కడ sravani రాణి తండ్రి తల్లి ఇక్కడ వచ్చి కూర్చున్నారు కలెక్టరేట్ దగ్గర. ఇక్కడికి రండి, మీకు మానవీయత దృక్పథం ఉందో చూడండి అని చెప్పేసి పరిశీలించుకోండి అని చెప్పేసి నేను చెప్తున్నాను. అంటే ఈ తరగతిలో పుట్టినటువంటి వాళ్ళ హత్యలు జరిగితే పట్టవా మీకు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. దళిత యువకులు అనేక మందిని చంపారు. మంతని మధుకర్ని చంపినప్పుడు పట్టలేదా మీకు? ఎందుకు మాట్లాడలేదు మీరు? పెరుమాళ్ళ ప్రణయ్ అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అంబోజీ నరేష్ అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు ఇక్కడ హత్య జరిగింది షాద్నగర్ లో ఎర్ర రాజశేఖర్ ని కిడ్నాప్ చేసి హత్య చేసి సజీవ దహనం చేశారు. ఎందుకు మాట్లాడతలేరు మీరు? మీ రాజకీయ వైఖరి ఏమిటి? హిందూ ధర్మం అని చెప్పేసి మీరు చెప్తున్నటువంటి మాటల్లో అగ్రకుల ధర్మమే హిందూ ధర్మమా? అట్టడుగు పేదలు దళితులు పనికిరారా? ఆదివాసీలు పనికిరారా? మీ ధర్మం అంటే వీళ్ళని అడగదొక్కడమా? వీళ్ళని హత్యలు చేయటమా? వీళ్ళని మనుషులుగా చూడకుండా ఊరికి బయట అడవిలో బతికేటువంటి పరిస్థితి తీసుకురావటమా? ఇది ఎవడి నీతి, ఎవడి ధర్మం అనేటువంటిది మనం ఆలోచించాలి. అంతేకాదు మిత్రులారా, ఈ రోజు చాలా స్పష్టంగా కులాంతర వివాహం చేసుకున్న వాళ్లకు రక్షణ చట్టం చేయాలి. ఇప్పుడు మనం డిమాండ్స్ పెట్టాం, sravani రాణి కుటుంబానికి 5 ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెట్టాం. అంతేకాదా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటున్నారు. ఇంతకుముందే మన మిత్రులు చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏమిటి? చదువును బట్టి ఉద్యోగం వస్తుంది, వాళ్ళకు చదువు లేదు కదా ఏ ఉద్యోగం ఇస్తారని చెప్పి కలెక్టర్ గారు మాట్లాడొచ్చు, ఇతరులు మాట్లాడొచ్చు. మేమేమంటున్నాం, ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వటానికి చదువు ఉంటే ఇస్తారు, అది మాకు తెలుసు, మీకు తెలుసు. కానీ అవుట్ సోర్సింగ్ లో, కాంట్రాక్ట్ లో వాళ్ళ జీవన వృత్తి కోసం ఇవ్వండి అని చెప్పేసి అని అడుగుతున్నాం. అది పెట్టడం పెద్ద సమస్య కాదు. చాలా ఏజెన్సీలు పనిచేస్తున్నాయి అవుట్ సోర్సింగ్ లో, కాంట్రాక్ట్ లో. ఎవరినైనా పిలిచి ఒక్క నిమిషంలో కలెక్టర్ గారు తలుచుకుంటే పచ్చ పెన్నుతో సంతకం పెడితే sravani రాణి కుటుంబానికి ఉద్యోగం వచ్చేస్తుంది. పెట్టాలా వద్దా, మానవీయత ఉందా లేదా టెస్ట్ చేసుకోవాల్సింది కలెక్టర్ గారు. కానీ ఉద్యోగం ఇవ్వగలిగే అవకాశం మాత్రం కలెక్టర్ గారి చేతుల్లో ఉంది. అది ఇవ్వండి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం.
వాటర్.
5 ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలనేదే కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. చట్టం ఏం చెప్తుంది? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తెలుసా? ఎవడైతే హత్య చేశాడో వాడి వెనకాల ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమి మొత్తం జప్తు చేసి బాధిత కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం చెబుతున్నది. అది చదవండి అని చెప్పేసి నేను కోరుతున్నాను. అందుకనే శివార్ల sattaiah వెనకాల ఏమైనా ప్రభుత్వ భూమి ఉంటే తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి తలండి చెన్నయ్య కుటుంబానికి ఇవ్వాలని చెప్పి ఈ ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, 5 ఎకరాల భూమి ఇవ్వడానికి సర్వే నెంబర్తో సహా ఇప్పుడే అశోక్ చెప్పిండు ఆదివాసీ గిరిజన నాయకుడు, ప్రభుత్వ భూమి ఉంటే పంచొచ్చు. మేము ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాలుగా చెప్తున్నాం, భూమి లేదు ఇవ్వటానికి అని చెప్పేసి అప్పుడప్పుడు కలెక్టర్లు, రెవెన్యూ అధికారులు చెప్తుంటారు. మేము వివరాలతో సహా ఇస్తాం. తెలంగాణ రాష్ట్రంలో 28 రకాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. పోరంబోకు భూమి, బంచరాయి భూమి, సీలింగ్ భూమి, అటవీ భూమి, గెట్ నెంబర్ భూమి, మాతృక భూమి, ఇట్లాంటి భూములు 28 రకాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇక్కడ బంజరు భూములు ఉన్నాయి, పోడు భూములు చాలా ఉన్నాయి. ఇక్కడ ఇవ్వచ్చు, అది కూడా పచ్చ పెన్నుతో సంతకం పెట్టేది.
సెల్ పట్టుకో
ఒకవేళ ఆయన శివార్ల sattaiah భూమి గుంజి ఇవ్వటానికి మీకు ఏమైనా భయం అయితే మీ చేతుల్లో ఉన్నటువంటి పచ్చ పెన్నుతో సంతకం పెట్టండి, 5 ఎకరాల భూమి ఇవ్వండి.
అన్నకి.
మీరు పచ్చ పెన్నుతో సంతకం పెట్టి ఇవ్వండి. తర్వాత ఎక్స్గ్రేషియో ఇవ్వటానికి, ఇది ఎక్స్గ్రేషియో అంటే మానవతా దృక్పథంతో ఒక మనిషిని కోల్పోయిన కుటుంబంలో వాళ్ళు దిక్కుతోచని స్థితిలో రోడ్డు మీద పడ్డటువంటి బతుకులు మారాలంటే వాళ్ళకు మానవీయ కోణంలో ఆలోచించి ఎక్స్గ్రేషియో ఇవ్వాలంటున్నాం. ఏవి ఎక్స్గ్రేషియో ఇవ్వాలి?
సందీప్ సందీప్
25 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. చాలా మంది ప్రమాదాల్లో చనిపోతే, మన ఇటీవల బస్సు ప్రమాదంలో చనిపోతే ముఖ్యమంత్రి గారు ఒక్కొక్కరికి చనిపోయినటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చారా లేదా?
సందీప్ సందీప్.
బస్సులో పడి చనిపోయినటువంటి వాళ్ళకి ఇచ్చారు. మేము చాలా ఆనందం, ఏమన్నాం, హర్షం వ్యక్తం చేశాం వాళ్ళకు, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాం. కానీ అది ప్రమాదవశాత్తు జరిగింది. కానీ ఇది యాక్సిడెంటల్ గా ఉద్దేశపూర్వకంగా గొడ్డలు పట్టుకొని పోయి, కత్తి పట్టుకొని పోయి నరికి కిరాతకంగా పొడిచి చంపింది కదా. ఇక్కడ ఎందుకు ఇయ్యవు? ఇక్కడ ఇయ్యరాదా? నీకు చేతులు రావట్లేదా? నీకు కనీస మానవీయత లేదా? ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదా? ఎందుకు ఇవ్వదు అని చెప్పేసి మనం అడుగుతున్నాం. అందుకనే మిత్రులారా, మనం ఎక్స్గ్రేషియా కూడా 25 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అంతేకాదు, రెండో విషయం ఏమిటి? 1955 పౌర హక్కుల పరిరక్షణ చట్టం ఉంది. ఈ చట్టం కూడా చాలా మందికి తెలిసి ఉంటది. ఈ చట్టం ఏం చెప్తుందో తెలుసా? ఎక్కడైతే కులవివక్ష అంటరానితనం కొనసాగిందో అక్కడ చైతన్య సభలు పెట్టాలని చెప్పే చట్టం చెబుతున్నది. మరి ఎందుకు పెట్టట్లేరు వీళ్ళు? ఎందుకు పెట్టట్లేరో చెప్పండి. ఇప్పటికైనా పెట్టండి. ఇట్లాంటి కులాంతర పెళ్లిలు చట్టబద్ధమే అని చెప్పేసి పెట్టండి. మీరు గంజాయి, డ్రగ్స్, మూఢనమ్మకాలు నిర్మూలించాలని తెలంగాణ సాంస్కృతిక సారథి కళారూపాలు ప్రదర్శిస్తున్నది. ప్రభుత్వ కళా సంస్థలు కూడా ఏర్పాటు చేసుకున్నది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మీరు ఇట్లాంటి చైతన్య సభలు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి మా సంఘాలుగా గుర్తుపెట్టుకోండి. రేపు SC/ST commission కలవబోతున్నాం, మానవ హక్కుల కమిషన్ కలవబోతున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా, జాతీయ స్థాయి ఉద్యమంగా మార్చడానికి ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాలు వెనకడగ వేయబోవు. ఖచ్చితంగా ఈరోజు sravani రాణి కుటుంబానికి, చెన్నయ్య అనసూయ వాళ్ళ కుటుంబానికి అండగా ఇక్కడికి వచ్చినటువంటి అన్ని ప్రజా సంఘాలు ఉంటాయి అని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఈ న్యాయం జరిగేంత వరకు మీకు అండగా నిలబడతాం. ఇక్కడికి వచ్చినటువంటి అన్ని ప్రజా సంఘాలు గుర్తుపెట్టుకోండి. ఏవో కొద్ది మంది అట్లా వచ్చి ఇట్లా పోయేటోళ్ళు కాదు. ఇప్పుడు మీరు పొలిటికల్ పార్టీలుగా కూడా చూడండి. పొలిటికల్ పార్టీలుగా ఒక్క సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు 300 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ కుటుంబానికి అండగా వచ్చారు. మరి మిగిలిన రాజకీయ పార్టీలు ఎందుకు రావట్లేదు? ఎవరు?